ఓం శాంతి. ఈరోజు మురళి, మధురమైన పిల్లలారా, స్మృతి మరియు చదువు ద్వారానే డబల్ కిరీటం లభిస్తుంది. ఏమన్నారు బాబా? స్మృతి ద్వారా, స్మృతి మరియు చదువు ద్వారానే డబల్ కిరీటము లభిస్తుంది. ఎందుకట్లా అన్నారు బాబా? డబల్ కిరీటం లభిస్తుంది చదువు ద్వారా బాధ్యతా కిరీటం, యోగం ద్వారా పవిత్రతా కిరీటం రెండూ లభిస్తాయి చదువు మరియు యోగం ద్వారా. కావున మీ లక్ష్యాన్ని మీ ముందుంచుకొని దైవీ గుణాలను ధారణ చేయాలి. మన లక్ష్యాన్ని మన ముందుంచుకొని దేవీ దేవతలుగా కావాలి అనే లక్ష్యాన్ని దివ్య గుణాలను ధారణ చేయండి. ప్రశ్న: విశ్వరచయిత అయిన బాబా పిల్లలైన మీకు ఏ సేవను చేస్తున్నారు? బాబా అనంతమైన సేవను చేస్తున్నారు. జవాబు: పిల్లలకు అనంతమైన వారసత్వాన్ని ఇచ్చి సుఖవంతులుగా తయారు చేయడమే వారు చేసే నిష్కామ సేవ. బాబా చేసేలాంటి నిష్కామ సేవ ఈ ప్రపంచంలో ఎవ్వరూ చేయలేరు. బాబా వలె నిష్కామ సేవని ఇంకెవ్వరూ చేయలేరు. బాబా లాంటి నిష్కామ సేవని ఇంకెవ్వరూ చేయలేరు. అనంతమైన తండ్రి ఆసనాన్ని అద్దెకు తీసుకొని మిమ్మల్ని విశ్వరాజ్యానికి సింహాసన అధికారులుగా తయారు చేస్తున్నారు. బాబా బ్రహ్మ ఆసనాన్ని అద్దెకు తీసుకొని ఏ మధ్య ఇస్తున్నారు? విశ్వ యువరాజుగా అయ్యేటువంటి, విశ్వ మాలిక్గా అయ్యేటువంటి అద్దెను బాబా ఇస్తున్నారు. అయితే పురుషార్థం ద్వారానే బాబా అంటారు, రాజ్యానికి సింహాసన అధికారులుగా తయారు చేస్తున్నారు. వారు స్వయం ఆ రాజ్య సింహాసనం పైన కూర్చోరు, శివబాబా కూర్చోరు, కానీ పిల్లలను కూర్చోబెడతారు. తండ్రికి జడమైన మందిరాలను తయారు చేస్తారు. వాటిలో వారికి ఏమి రుచి ఉంటుంది? బాబా ఏమంటున్నారు? జడమైన మందిరాలు చేస్తే నాకేం రుచి, దాంట్లో తెలియకుండానే ఊరికే నన్ను యథార్థంగా గుర్తు చేసుకోరు కదా. మజా అంతా స్వర్గరాజ్య భాగ్యం తీసుకునే పిల్లలకే ఉంటుంది. బాబా మనకు చెప్తున్నారు, మనము చాలా అదృష్టవంతులము, మనకే మజా ఉంటుందంట, బాబాకి మజా లేదంట. బాబా ఎందుకంటే సత్యుగంలో రారు అంటున్నారు. బాబాకి సత్యుగంలో వచ్చేదే ఇష్టం లేదు యాక్చువల్గా. కానీ బాబా ఈరోజు ఏమంటున్నారు? మజా అంతా స్వర్గరాజ్య భాగ్యాన్ని తీసుకునే పిల్లలకే ఉంటుంది, నాకేం మజా ఉంటుంది? నేనేమో పరంధామంలో ఉండిపోతాను అర్ధకల్పం, మళ్ళా అర్ధకల్పమేమో భక్తులకు భక్తి యొక్క భావనకు తగ్గ ఫలాన్ని ఇచ్చేందుకు జడమూర్తుల ద్వారా, ఏ జడమూర్తి ద్వారా నన్ను పిలిచినా వాళ్లకు తగ్గ ఫలాన్ని ఇస్తూ ఉంటాను. కాబట్టి బాబా అంటారు, నాకు దాంట్లో ఏం మజా ఉంది, నేను చైతన్యంలో ఉంటే కదా నాకు మజా అంటారు బాబా. తప్పకుండా రండి బాబా. బాబా వస్తే ఇంకంతకంటే భాగ్యమా, ఎప్పుడు సంగమయుగంలోనే బాబా ఉంటారు అనే ఆలోచన మనకుంటుంది. ఎక్కడ దొరుకుతుంది బాబా నీవిచ్చే ప్రేమ అనే పాట ఉంది కదా, కహా మిలేగా బాబా తేరా ప్యార్. ఇంత మంచి ప్రేమ ఎవరికి దొరుకుతుంది? ఇంత మంచి జ్ఞానం, జ్ఞానం ద్వారానే బాబా ప్రేమనిస్తారు. సో ఎంత ప్రేమగా మాట్లాడతారు, నన్ను మర్చిపోతారే, మీ లౌకిక అమ్మా నాన్నని మర్చిపోరే, నన్నెందుకు మర్చిపోతారు అని. అందుకే బాబా అంటున్నారు, నేను రానే, నాకేం మజా లేదు అంటున్నారు బాబా. తప్పకుండా రండి బాబా, మా సీటు కూడా మీరే తీసుకోండి. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారు. ఓం శాంతి అర్థమునైతే పిల్లలకు వివరించడం జరుగుతుంది. ఓం శాంతి అని బాబా అంటారు. అలాగే పిల్లలు కూడా ఏమనాలి? కొంతమంది అననే అనరు. అందుకే బాబా చెప్తున్నారు ఓం శాంతి అనాలి. అలాగే పిల్లలు కూడా ఓం శాంతి అంటారు. ఎందుకంటే ఆత్మస్వధర్మం శాంతి. మనం శాంతిధామం నుండి ఇక్కడికి వస్తామని మీరు ఇప్పుడు తెలుసుకున్నారు. మొట్టమొదట సుఖధామం లేకొస్తాం, ఆ తర్వాత ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ దుఃఖధామం లేకొస్తాం. ఇదైతే మీకు గుర్తుంది కదా. పిల్లలు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు, జీవాత్మలుగా అవుతారు. తండ్రి జీవాత్మగా అవ్వరు, ఆయన అస్సలు శరీరం లేకే ప్రవేశించరు, శరీరమే తీసుకోరు, ప్రవేశిస్తారు వెళ్ళిపోతారు, చదివిస్తారు వెళ్ళిపోతారు. సో బాబా అంటారు, నేనైతే జీవాత్మగా అవ్వను, మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు, నేను టెంపరీగా ఇతడి ఆధారాన్ని తీసుకుంటాను, లేకపోతే నేను ఎలా చదివించాలి? మన్మనాభవ అని ఎలా చదివించగలను? మీ రాజధానిని స్మృతి చెయ్యండి అని పదే పదే పిల్లలకు ఎలా చెప్పగలను? దీనిని క్షణంలో విశ్వరాజ్యాన్ని పొందడం అని అంటారు. వీరు అనంతమైన తండ్రి కదా, కావున తప్పకుండా అనంతమైన సంతోషం, అనంతమైన వారసత్వం ఇచ్చేందుకు వచ్చారు. బాబా చాలా సహజమైన దాన్ని తెలియచేస్తారు. ఇప్పుడు ఇక ఈ దుఃఖధామం బుద్ధి నుండి తొలగిపోవాలి. ఏడ తొలగిపోతుంది బా? ఎన్ని ఎన్ని అనేక ఆకర్షణలు ఉన్నాయి, ఎక్కడ తొలగిపోతుంది? తొలగిపోతేనే ఆ సత్యుగం గుర్తుండేది. కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపన చేస్తున్నాం, దానికి అధిపతులుగా అయ్యేందుకు ఇక నన్ను స్మృతి చేయండి. తద్వారా మీ పాపాలు సమాప్తమైపోతాయి, మీరు మళ్ళీ సత్వప్రధానులుగా అయిపోతారు. దీన్నే సహజ స్మృతి అని అంటారు. పిల్లలు తమ లౌకిక తండ్రిని ఎంత సహజంగా స్మృతి చేస్తారో అలాగే పిల్లలైన మీరు అనంతమైన తండ్రిని స్మృతి చేయాలి కదా.
ఈ తండ్రియే దుఃఖాల నుంచి తొలగించి సుఖధామంలోకి తీసుకెళ్తారు. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలే ఉండవు. మీ శాంతిధామాన్ని స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. తండ్రి ఇల్లు ఏదైతే ఉందో అది మీ ఇల్లు కూడా అంతే కదా. బాబా ఇల్లు మన ఇల్లు, అమ్మ నాన్న ఇల్లు ఏదో మన ఇల్లు కూడా అదే. అలాగే కొత్త ప్రపంచాన్ని కూడా స్మృతి చేయండి, అది మీ రాజధాని అని ఎంతో సహజమైన విషయాన్ని బాబా చెప్తున్నారు. బాబా పిల్లలైన మీకు ఎంత నిష్కామ సేవం చేస్తున్నారు. పిల్లలైన మిమ్మల్ని సుఖవంతులుగా చేసి మళ్ళీ వానప్రస్థంలో పరంధామంలో కూర్చుంటారు. వీరు కూడా పరంధామ నివాసులే. దాన్ని నిర్వాణధామము, వానప్రస్థము అని కూడా అంటారు. పిల్లల సేవను చేసేందుకు అనగా వారికి వారసత్వాన్ని ఇచ్చేందుకే బాబా వచ్చారు. ఇతడు స్వయం బాబా నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. బ్రహ్మ బాబా, శివబాబా ఉన్నతోన్నతుడైన భగవంతుడు. శివుని మందిరం కూడా ఉంది. వారికి తండ్రి లేదా టీచర్ అంటూ ఎవ్వరూ లేరు. వారి వద్ద మొత్తం సృష్టి ఆది మధ్య అంత జ్ఞానం ఉంది. వారికి అది ఎక్కడి నుంచి వచ్చింది? <laughs> శివబాబా నుంచి. శివబాబాకి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయనకి ఇంకెక్కడి నుంచి రావాల్సిన పని లేదు. ఆయన స్వయంభూ, ఆయన అన్ని జ్ఞానం తెలుసుకున్న తండ్రి, సృష్టి యొక్క ఆది మధ్యాంతాలు తెలుసుకున్న తండ్రి, సృష్టికి బీజరూపులు కదా. వారికి అది ఎక్కడి నుంచి వచ్చింది? వారు ఏమైనా వేదశాస్త్రాలను చదివారా? లేదు. తండ్రి జ్ఞానసాగర్లు, సుఖశాంతి సాగర్లు. తండ్రి మహిమ మరియు తండ్రి మహిమ మరియు దైవీ గుణాలు కల మనుష్యుల దేవతల మహిమలో తేడా ఉంది. దేవతల మహిమ వేరు, లెక్చరర్ లెక్చరరే, ప్రొఫెసర్ ప్రొఫెసరే, హెడ్ మాస్టర్ హెడ్ మాస్టరే, ప్రిన్సిపాల్ ప్రిన్సిపాలే. ఎవరి మహిమ వాళ్ళకుంది కదా. మీరు దైవీ గుణాలను ధారణ చేసి ఈ దేవతలుగా అవుతారు. మొదట అసురీ గుణాలు ఉండేవి. అసురుల నుండి ఇప్పుడు మీరు దేవతలుగా తయారు చేస్తున్నారు బాబా మిమ్మల్ని. బాబా అంటున్నారు లక్ష్యము ఉద్దేశ్యం కూడా మీ ముందుంది తప్పకుండా. ఇటువంటి బాబా అంటారు, ఇటువంటి శ్రేష్ఠ కర్మలను చేసి ఉంటే కదా లక్ష్మీనారాయణలుగా కాగలరు. కర్మ అకర్మ వికర్మల గతులు లేదా అన్ని విషయాలను అర్థం చేసుకోవడంలో ఒక క్షణం పడుతుంది. <laughs> బాబా అంటున్నారు శ్రేష్ఠ కర్మ చేస్తే శ్రేష్ఠ ప్రాప్తి ఉంటుంది. అదేముంది, ఎలాంటి విత్తనం వేస్తే అలాంటి చెట్టు పుడుతుంది. అందుకే దీన్ని అర్థం చేసుకునే ఒక క్షణం చాలంటున్నారు బాబా. మధురాతి మధురమైన పిల్లలు, మీరు పాత్రను అభినయించాల్సే ఉంది. ఈ పాత్ర మీకు అనాదిగా అవినాశిగా లభించింది. మీరు ఎన్ని ఎన్నిసార్లు సుఖదుఖాల ఆటలేకొచ్చారు, ఎన్నిసార్లు మీరు విశ్వాధిపతులుగా అయ్యారు. బాబా మిమ్మల్ని ఎంత ఉన్నతంగా తయారు చేస్తున్నారు. సుప్రీం సోల్ అయిన పరమాత్మ కూడా అంతే చిన్నగా ఉంటారు. ఆ తండ్రి జ్ఞానసాగర్లు కావున ఆత్మలని కూడా తమ సమానంగా తయారు చేస్తున్నారు. మీరు ప్రేమ సాగరులుగా సుఖ సాగరులుగా అవుతారు. దేవతలకు పరస్పరం ఎంత ప్రేమ ఉంటుంది, అవినాశి ఆత్మిక ప్రేమ ఉంటుంది.
వారి మధ్య ఎప్పుడూ గొడవ జరగదు. కావున బాబా వచ్చి మిమ్మల్ని తమ సమానంగా తయారు చేస్తున్నారు. ఇంకెవ్వరూ ఈ విధంగా తయారు చేయలేరు. ఆట స్థూలవతనంలోనే జరుగుతుంది. మొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉంటుంది. ఆ తర్వాత ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వారు నంబర్ వారీగా ఈ రంగస్థలం పైకి వచ్చి నాటకశాల లేకొచ్చి నాటకం చేస్తారు. మీరు ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటారు. ఆత్మ మరియు పరమాత్మ ఎంతో కాలం దూరంగా ఉన్నారు అనే గాయనం కూడా ఉంది. ఐదు వేల సంవత్సరాలు ఎంతో కాలం అంటే లక్షల సంవత్సరాలు కాదు, ఐదు వేల సంవత్సరాలు. మధురాతి మధురమైన పిల్లలు, మొట్టమొదట విశ్వంలో పాత్రను అభినయించేందుకు మీరే వచ్చారని బాబా చెప్తున్నారు. నేను కొద్ది సమయం కోసమే ఇతడిలోకి ప్రవేశిస్తాను. ఇది పాత చెప్పుల జత. పురుషుడు తన స్త్రీ మరణిస్తే పాత చెప్పు పోయింది, ఇప్పుడు ఇక మళ్ళీ కొత్తదాన్ని తీసుకుంటాను అని అంటాడు. ఇప్పుడు స్త్రీలు కూడా అంటన్నారు. ఎంతమందినన్నా మార్చొచ్చు. ఇది కూడా పాత తనువే కదా. ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని చుట్టి వచ్చారు తతత్వం. కావున నేనొచ్చి ఈ రథాన్ని ఆధారంగా తీసుకుంటాను. నేను పావన ప్రపంచంలోకి ఎప్పుడూ రాను. మీరు పతితులు మీరు పతితులు కావున వచ్చి పావనంగా తయారు చేయమని నన్ను పిలుస్తారు. చివరికి మీ స్మృతి ఫలీభూతం అవుతుంది కదా. పాత ప్రపంచం అంతమయ్యే సమయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు నేను వస్తాను. బ్రహ్మ ద్వారా స్థాపన, బ్రహ్మ ద్వారా అనగా బ్రాహ్మణుల ద్వారా స్థాపన. మొదట పిలక అయిన బ్రాహ్మణులు, ఆ తర్వాత మళ్ళీ క్షత్రియులు, ఇలా పల్టీల ఆట ఆడుతూ వచ్చినారు. మనం కింది దిగుతా దిగుతా పల్టీల ఆట ఆడతారు కదా, తల కిందికి కాళ్ళు పైకి, తల కిందికి కాళ్ళు పైకి వేసుకుంటా పల్టీలు చేస్తారు. అట్లా బాబా అంటున్నారు, పల్టీల ఆట ఆడుతూ వచ్చినారు పిలక నుంచి కాళ్ళ వరకు. ఇప్పుడు ఇక దేహాభిమానాన్ని వదిలి ఆత్మాభిమానులుగా కండి అని బాబా చెప్తున్నారు. వీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు దేవతలు. నేను ఒకేసారి కేవలం ఈ తనువుని అద్దెకు తీసుకుంటాను. ఈ ఇంటికి నేను యజమాని కాదు, దీన్ని నేను మళ్ళీ వదిలేస్తాను. అద్దెనైతే ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇంటికి అద్దెనిస్తానని బాబా అంటున్నారు. మీ వీరు అనంతమైన తండ్రి, ఎంతో కొంత కిరాయి ఇస్తారు కదా, ఎంత ఇస్తున్నారు ఏం కదా వాళ్ళిద్దరికే తెలుసు. మీకు అర్థం చేయించేందుకు ఈ ఆసనాన్ని తీసుకుంటాను. ఎలా అర్థం చేయిస్తానంటే దాని ద్వారా మీరు కూడా విశ్వరాజ్యాధికారులుగా అయిపోతారు. నేను అలా కాను. బాబా చెప్పినారు కదా నాకు మజా లేదని, బాబాకి సత్యుగంలో రావాలంట. మిమ్మల్ని సింహాసన అధికారులుగా తయారు చేస్తాను. శివబాబా స్మృతి చిహ్నంగానే సోమనాథ మందిరాన్ని నిర్మించారు. దానిపై నాకు ఆసక్తి ఏముంటుంది? బాబాకేం ఆసక్తి? బాబాకి ఆసక్తులు లేవు, రుచులు లేవు, కావాలనేది లేదు. ఊరికి అట్లా చెప్తా అన్నారు మనతో. మన లోకం, మనం దేహాభిమానంలో ఉండి మనకి ఇవన్నీ ఉన్నాయి కదా, అందుకే మనతో అలాగే మాట్లాడుతున్నారు. నేనైతే స్వర్గంలోకి రాను.
మళ్ళీ భక్తి మార్గం ఎప్పుడైతే ప్రారంభమవుతుందో అప్పుడు ఈ మందిరాలు మొదలైనవి నిర్మించడంలో ఎంతో ఖర్చు చేశారు. అయినా కానీ మళ్ళీ దొంగలు దోచుకొని పోయినారు, దొంగలు దోచుకొని పోతారు. తర్వాత ఇంకా ఏం జరిగింది? మహమ్మద్ గజనీ వచ్చి అనేక సార్లు దండయాత్ర చేసుకొని ఒంటెల్లో నింపుకొని పోయినారు. రావణి రాజ్యంలో మీ ధనము సంపద మొదలైనవన్నీ అంతమైపోతాయి. ఇప్పుడు ఆ సింహాసనం ఉందా? లేనే లేదు కదా సింహాసనం ఇప్పుడు అసలు ఎక్కడుంది? నా మందిరాలు ఏవైతే నిర్మించారో వాటిని మహమ్మద్ గజనీ వచ్చి దోచుకొని పోయినాడని బాబా చెప్తున్నారు. అవును కదా, హిస్టరీ కూడా చెప్తుంది, బాబాను చెప్తున్నారు. భారతదేశం అంటే సుసంపన్నమైన దేశం ఇంకేదీ లేదు, ఈ దేశం లాంటి తీర్థస్థానంగా ఇంకేదీ కాదు. కానీ ఈనాడైతే బాబా అంటున్నారు, హిందూ ధర్మ తీర్థాలు అనేకంగా తయారైపోయినాయి ఇప్పుడు వర్తమాన సమయంలో. నిజానికి సర్వులకు సద్గతిని ప్రాప్తింపచేసే తండ్రి తీర్థస్థానమే ఉండాలి. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. శ్రీ గోల్డ్ కవరింగ్లన్నీ దండిగా అయిపోయినాయి. నాయన లేనప్పుడు నాయన టోపీ పెట్టుకొని జీవిస్తారు కదా, అట్లాగా ఎన్నో ఆర్టిఫిషియల్ తయారైపోయినాయి. భగవంతునిగా స్వయంని భావిస్తూ వాళ్ళేం చెప్పలేదు మేము భగవంతుడని, కానీ వాళ్ళ యొక్క అనుయాయులు వీళ్ళే భగవంతునిగా భావించినారు. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. అర్థం చేసుకోవడం చాలా సహజం, కానీ నంబర్ వారుగానే అర్థం చేసుకుంటారు. ఎందుకంటే రాజధాని స్థాపన జరుగుతోంది. ఈ లక్ష్మీనారాయణలే స్వర్గాధిపతులు, వీరు ఉత్తమోత్తమ పురుషులు. వీరినే మళ్ళీ దేవీదేవతలని అంటారు. దైవీ గుణాలు కలవారిని దేవతలని అంటారు. ఈ ఉన్నతమైన దేవతా ధర్మం వారు ప్రవృత్తి మార్గానికి చెందినవారు. ఈ ఆ సమయంలో మీ ప్రవృత్తి మార్గమే ఉంటుంది. తండ్రి మిమ్మల్ని డబల్ కిరీటదారులుగా తయారు చేస్తున్నారు. రావణుడు మళ్ళీ రెండు కిరీటాలను తీసేసినాడు. ఇప్పుడైతే ఏ కిరీటము లేదు, పవిత్రత కిరీటము లేదు, అలాగే ధన కిరీటము లేదు. రెండింటినీ రావణాసురుడు తీసేసుకున్నాడు. మళ్ళీ తండ్రి వచ్చి ఈ స్మృతి మరియు చదువు ద్వారా మీకు రెండు కిరీటాలను ఇస్తున్నారు. కావుననే ఓ గాడ్ ఫాదర్ మాకు మార్గదర్శకునిగా కాని మమ్మల్ని విముక్తులను చెయ్యని గాయనం చేస్తూ ఉంటారు. కావుననే మీకు కూడా పండాలనే పేరు వచ్చింది. బాబా ఎట్లా మార్గదర్శకుడో అట్లా మనం కూడా పిల్లలం మార్గదర్శకులుగా అవుతాం. ముక్తి, జీవన్ముక్తి యొక్క దారిని తెలియచేస్తాం. కౌరవులు యాదవులు ఏం చేసి వెళ్ళారు? బాబా మమ్మల్ని దుఃఖరాజ్యం నుంచి విడిపించి మీ తోడుగా తీసుకెళ్ళండి అంటారు. తండ్రియే సత్యఖండ స్థాపనం చేస్తారు, దాన్ని స్వర్గమని అంటారు. మళ్ళీ రావణుడు అసత్యఖండంగా తయారు చేస్తారు. వారు కృష్ణ భగవాన్ వాచ అని రాసేసినారు, తండ్రి శివభగవాన్ వాచ అని చెప్తారు. భారతవాసులు పేరుని మార్చేయడంతో మొత్తం ప్రపంచమంతా మార్చేసినారు. కొంతమంది కృష్ణుణ్ణి నమ్ముతారు, కొంతమంది నారాయణ్ణి, కొంతమంది రాముణ్ణి.
ఎంత డిఫరెంట్ డిఫరెంట్గా ఎవరు రాముడు, ఎప్పుడొస్తాడు, ఎవరు ఆ విధంగా ఎలా తయారైనారు, అవతార పురుషులు అనేసినారు కదా, అనేక అవతారాలు చేసేసి అవతార పురుషులు అనేసినారు, ఇంకా ఆలోచన చేయకుండా చేసేసినారు. అందుకే బాబా అంటారు అన్నీ పోయినాయి కళాకాయ అంతా. భారతవాసులు పేరును మార్చేయడంతో మొత్తం ప్రపంచమంతా మార్చేసినారు. కృష్ణుడు దేహదారి, ఒక్క శివబాబాయే విదేహి. ఇప్పుడు బాబా ద్వారా పిల్లలైన మీకు శక్తి లభిస్తోంది. మీరు మొత్తం విశ్వమంతటికి అధిపతులుగా అవుతారు. మొత్తం ఆకాశం భూమి అంతా మీకు లభిస్తుంది. కల్పంలో మూడు భాగాలు బాబా అంటారు, మూడు భాగాల వరకు కల్పంలో అంటే ద్వాపరయుగం లాస్ట్ వరకు దాన్ని మీ నుండి దోచుకునే శక్తి ఎవరికీ లేదు. ఎప్పుడైతే వారి వృద్ధి జరిగి కోట్లాది మందిగా అయిపోతారో అప్పుడు సైన్యాన్ని తీసుకొచ్చి మీ పైన విజయాన్ని పొందుతారు. బాబా పిల్లలకి ఎంత సుఖాన్ని ఇస్తారు. వారి మహిమయే దుఃఖహర్త సుఖకర్త. ఈ సమయంలో బాబా మీకు కర్మ అకర్మ వికర్మల యొక్క గుహ్యగతిని అర్థం చేయిస్తున్నారు. రావణ రాజ్యంలో కర్మలు వికర్మలుగా అయిపోతాయి, సత్యుగంలో కర్మలు అకర్మలుగా ఉంటాయి. ఇప్పుడు మీకు ఒక్క సద్గురువు లభించారు. బాబా అంటున్నారు, ఇప్పుడు మీకు ఒక్క సద్గురువే లభించినారు. వారినే పతులకు పతి అంటారు. ఎందుకంటే ఆ పతులందరికీ కూడా వారినే స్మృతి చేస్తారు. కావున ఇది ఎంతటి అద్భుతమైన డ్రామాయో బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇంతటి చిన్న ఆత్మలో అవినాశీ పాత్ర నిండి ఉంది, అది ఎప్పుడూ అంతమవ్వదు. దీనిని అనాది అవినాశీ డ్రామా అని అంటారు. God is one. రచన లేక మెట్లు మరియు చక్రం అంతా ఒకటే. రచయిత గురించి కానీ రచనను గురించి కానీ ఎవ్వరికీ తెలియదు. ఋషులు మునులు కూడా మాకేం తెలియదంటారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో కూర్చున్నారు. మీకు మాయతో యుద్ధం జరుగుతుంది, అది మిమ్మల్ని వదలదు. బాబా మాయ దెబ్బ తగిలింది అని పిల్లలు అంటారు. పిల్లలు చేసిన సంపాదనంతా పోగొట్టుకున్నారా అని బాబా అడుగుతున్నారు. మిమ్మల్ని భగవంతుడు చదివిస్తున్నారు, మరి ఎంత బాగా చదువుకోవాలి? ఇటువంటి చదువు మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాతనే లభిస్తుంది. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం: ఈ దుఃఖధామం నుండి బుద్ధియోగాన్ని తొలగించి కొత్త ప్రపంచ స్థాపనం చేసే తండ్రిని స్మృతి చేయాలి. సతోప్రధానంగా కావాలి. బాబా సమానంగా ప్రేమసాగరులుగా, శాంతి మరియు సుఖసాగరులుగా కావాలి. కర్మ అకర్మ వికర్మల గుహ్యగతులను తెలుసుకొని సదా శ్రేష్ఠ కర్మలనే చేయాలి.
శ్రేష్ఠ కర్మ ద్వారానే శ్రేష్ఠ ప్రాప్తి. వరదానం. సదా ఉల్లాస ఉత్సాహాలలో ఉండి మనసు ద్వారా సంతోషం యొక్క పాఠాన్ని గాయనం చేసే అవినాశి భాగ్యశాలిగా కండి. సంతోషం యొక్క పాఠాన్ని పాటను సదా పాడుతూ ఉండాలి. బాబా అంటున్నారు. వివరణ: భాగ్యశాలి పిల్లలైన మీరు అవినాశీ విధి ద్వారా అవినాశీ సిద్ధులను ప్రాప్తి చేసుకుంటున్నారు. మీ మనస్సు నుండి ఎల్లప్పుడూ ఓహో ఓహో అన్న సంతోషం యొక్క పాటనే మారుమ్రోగుతూ ఉండాలి. వాహ్ బాబా వాహ్, వాహ్ భాగ్యం వాహ్, వాహ్ మధుర పరివారం వాహ్, వాహ్ శ్రేష్ఠ సంగమయుగ మనోహర సమయం వాహ్. ప్రతి కర్మ కూడా వాహ్ వాహ్గా ఉండాలి. కావున మీరు అవినాశీ భాగ్యవంతులు. మీ మనస్సులోకి ఎప్పుడూ ఆర్తనాదాలు రావు. ఆర్తనాదాలంటే ఏడుపు, బాధ, దుఃఖం రావు. ఆర్తనాదాలకు బదులుగా వాహ్ వాహ్ మరియు నేను వాహ్ వాహ్ నేను అనే దానికి ఆర్తనాదాలకు బదులుగా వాహ్ వాహ్ ధ్వనులు వస్తాయి. నేను అనేదానికి బదులుగా బాబా బాబా అన్న మాటలే వస్తాయి. అంతే, అవే రావాలి కదా, దాంతోనే లాభం. నేను నేను అంటే ఏం లాభం ఉంది? నేను పదమాపదం భాగ్యశాలి ఆత్మను. స్లోగన్: ఏ సంకల్పంనైతే చేస్తారో దానికి అవినాశి గవర్నమెంట్ స్టాంపుని ముద్రించినట్లయితే ఆ సంకల్పం స్థిరంగా ఉంటుంది. ఏమట్లంటే అర్థం, సం ఏ సంకల్పాన్ని చేస్తారో, మనలో ఏదైనా సంకల్పం వస్తుంది, వెరిఫికేషన్ కావాలా, బాబా శ్రీమతం ఏం చెప్తుంది అనే గవర్నమెంట్, ఈశ్వరీయ గవర్నమెంట్ యొక్క స్టాంపుని వేయాల. ఊరికే ఏదైనా చూడండి, ఇప్పుడు అనేక గవర్నమెంట్లు మారినాయి కదా, వాళ్ళు గవర్నమెంట్లు అనేక అనేకమైనటువంటి రాజ్యాంగాన్ని మార్చుతారు కదా, పద్ధ పద్ధతులను, సిద్ధాంతాలను మార్చినప్పుడు ఒకరికొకరు ఊరికనే అట్లా పేపర్లో ఇస్తారా? సీలేసి రాజముద్ర సైన్ చేసి ఇవ్వాలి. అట్లా రాజముద్ర పడితేనే, ఈశ్వరీయ గవర్నమెంట్ యొక్క స్టాంపు పడితేనే ఆ సంకల్పం స్థిరంగా ఉంటుంది. లేకపోతే మనస్సు మారిపోతూ ఉంటుంది. నేను ఒక్కటే అయితే నా మనస్సు మారుతూ ఉంటుంది ఒక్కోసారి ఒక రకంగా. అందుకయ్యే ఈశ్వరీయ గవర్నమెంట్, అవినాశి గవర్నమెంట్ యొక్క స్టాంపుని వెయ్యండి. మా అమ్మ యొక్క మాతేశ్వరి మా అమ్మ యొక్క మహావాక్యాలు ఉన్నాయి, తప్పకుండా చదవండి. ఎందుకంటే మా అమ్మ యొక్క స్మృతి దినం వస్తుంది కదా, అందుకోసం తప్పక చదవాల. పదిహేడో తేదీ యొక్క అవ్యక్త ఇషారా. బాప్దాదా భాగ్యశాలి పిల్లలైన మీ మాలను రోజూ స్మరిస్తారు. మనము బాబా మాలను స్మరించకపోయినా బాబా మన మాలను స్మరిస్తున్నారు.
విజయమాలలోని మణులుగా అవ్వడం ఏమంత పెద్ద విషయం కాదు, కానీ బాబా స్మరించే మాలలోని మణులుగా అవ్వడం అదే అదృష్టం, అద్భుతం. ఏ విధంగా బాప్దాదా సదా విశాలమైన హృదయము మరియు అనంతమైన హృదయం కలవారో అదేవిధంగా పిల్లలైన మీరు కూడా అనంతమైన హృదయాన్ని, విశాల హృదయాన్ని, దాతా హృదయాన్ని కలిగిన వారు మీరు. మీరు సదా సంతోషకరమైన హృదయంతో ప్రపంచాన్ని సంతోషపరిచే భాగ్యశాలి ఆత్మలు మీరు. Thank you Baba, thank you. పదమాపదం భాగ్యశాలి ఆత్మను నేను.